నిర్దిష్ట గడువులోగా పూర్తి చేయాలనే ఆదేశాల మేరకు బ్యారేజీల పనులు చేసినట్లు నిర్మాణ సంస్థల ప్రతినిధులు చెప్పినట్లు కాళేశ్వరం విచారణ కమిషన్ చైర్పర్సన్ జస్టిస్ పీసీ ఘోష్ తెలిపారు. నీటిపారుదల శాఖ ఇంజనీర్లతో పాటు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టల నిర్మాణ సంస్థల ప్రతినిధులు కమిషన్ ముందు విచారణకు హాజరయ్యారు. ఎల్ఎన్టీ, ఆఫ్కాన్స్ సంస్థలకు చెందిన ప్రతినిధులు విచారణకు హాజరైన వారిలో ఉన్నారు. ఆనకట్టల డిజైన్లు, నిర్మాణం, నిర్వహణ సంబంధిత అంశాల గురించి కమిషన్ విచారణలో ఆరా తీసింది. సంబంధిత వివరాలు తీసుకున్నారు. నిర్మాణ సంస్థల ప్రతినిధులు కూడా అన్ని వివరాలతో అఫిడవిట్ దాఖలు చేయాలని జస్టిస్ పీసీ ఘోష్ ఆదేశించారు. అఫిడవిట్ల దాఖలుకు నెలాఖరు వరకు గడువు ఇచ్చారు. కమిషన్కు ఎవరు ఏది చెప్పినా ప్రతిదీ రికార్డు రూపంలో ఉండాలని, సరైన ఆధారాల కోసమే అఫిడవిట్ దాఖలు అడుగుతున్నట్లు వివరించారు. తప్పుడు అఫిడవిట్లు దాఖలు చేసిన వారిపై చర్యలు ఉంటాయని అన్నారు. అఫిడవిట్లు అన్నీ పరిశీలించాక అవసరమైన వారిని విచారణకు పిలుస్తామని, లోపం ఎక్కడ జరిగింది, ఎవరి కారణంగా జరిగిందన్న విషయాల్ని తేలుస్తామని పీసీ ఘోష్ పేర్కొన్నారు. ఎవరి ఆదేశాల మేరకు పనులు జరిగాయన్న అంశాల రికార్డు రూపంలో వచ్చాక వాళ్లను కూడా పిలుస్తామని అన్నారు. విజిలెన్స్, కాగ్ నివేదికలు కూడా ఉన్నాయని, వారిని కూడా పిలిచి వివరాలు తీసుకుంటామని commission chairman justice PC Ghosh తెలిపారు.